అందరికీ నమస్కారం అండి. ఆశ్వయుజ బహుళ తదియను అట్ల తద్దిగా జరుపుకుంటారు. అట్ల తద్ది లేదా అట్ల తదియ అని కూడా అంటారు. అట్ల తద్ది ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడపడుచులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారకు వాయనాలు ఇవ్వడం పరిపాటి. సాయం సమయంలో వాయనాలు నైవేద్యాలు పూర్తి చేసి గోపూజకు వెళ్ళి అటు నుంచి చెరువులు కాలువలలో దీపాలను వదిలి చెట్లకు ఊయలు కట్టి ఊగుతారు. పెళ్ళీడికొచ్చిన ప్రతి ఆడపిల్ల కాబోయే భర్త గురించి, వైవాహిక జీవితం గురించి కలలు కనడం సహజమే అయినప్పటికీ ఆ కలలు నెరవేరాలని ఎన్నో వ్రతాలు నోములు చేస్తూ ఉంటారు. ఏటా జరుపుకునే అట్లతద్ది నోము అందులో ఒకటి. ఆశ్వయుజ మాసంలో విజయదశమి తర్వాత వచ్చే తదియనాడు ఈ పండగను జరుపుకుంటారు. 5 ఏళ్లు దాటిన బాలికల నుంచి పండు ముత్తైదువుల వరకు దీనిని ఆచరిస్తారు. అవివాహిత యువతలు మంచి భర్త రావాలని పూజిస్తే, వివాహితులు మంచి భర్త దొరికినందుకు అతని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సాధారణంగా వివాహమైన తర్వాత 10 ఏళ్ల పాటు తప్పనిసరిగా ఈ పూజను చేసి సమాప్తం అయ్యిందనడానికి గుర్తుగా ఉద్యాపన కూడా చేస్తారు. అంటే చివరిసారి పూజ చేసి ముత్తైదువులను పిలిచి వాయునాలిచ్చి కన్నుల పండుగగా ముగిస్తారు. త్రిలోక సంచారి నారదుడి ప్రోద్బలంతో శివుని తన పతిగా పొందడానికి పార్వతీదేవి తొలుత చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది వ్రతం. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. ఇందులో చంద్ర ఆరాధన ప్రధానమైన పూజ. చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ పండుగలలో అట్లును అమ్మవారికి నైవేద్యంగా పెట్టడంలో ఒక ఆంతర్యం కూడా ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రీతి. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమైన సంసారంలో ఎలాంటి ఆటంకాలు రావని నమ్ముతారు. రజోదయానికి కారకుడు కాబట్టి ఋతుచక్రం సక్రమంగా ఉండి ఋతు సమస్యలు కూడా రాకుండా కాపాడుతాడని, దీంతో గర్భాధారణలో ఎటువంటి ఇబ్బందులు ఉండవని నమ్ముతారు. మినప్పప్పు బియ్యం పిండి కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువుకు, బియ్యం చంద్రుడికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయనంగా ఇవ్వాలని, గర్భస్రావం రాకుండా సుఖప్రసవం అయ్యేందుకు దోహదపడుతుందని కూడా అంటారు. అందుకే ముత్తైదువులకు అట్లను వాయనంగా ఇచ్చి అట్ల తద్దిలోనూ అట్లకు ఇంతటి శాస్త్రీయ విజ్ఞానంతో నిక్షిప్తం చేయబడింది.
అట్లతద్ది రోజున తెల్లవారుజామునే మేల్కొని శుద్ధి చేసుకుని ఉపవాసం ఉండి ఇంటిలో తూర్పు దిక్కున మండపాన్ని ఏర్పాటు చేసి గౌరీదేవిని పూజిస్తారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించి వినాయక పూజ తర్వాత గౌరీ స్తోత్రం, గౌరీ శ్లోకాలను పఠించి సాయంత్రం చంద్రదర్శనం అనంతరం తిరిగి గౌరీ పూజ చేసి 10 అట్లు నైవేద్యంగా పెట్టి ముత్తైదులకు అలంకరించి 10 అట్లు 10 పండ్లు వాయనంగా సమర్పించి అట్లతద్ది నోము కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటారు. ముత్తైదువులకు నల్లపూసలు, లక్కకోళ్లు, రవిక ముక్కలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనాలు పెట్టి తాము భోంచేస్తారు. 10 రకాల ఫలాలను తినడం, 10 మార్లు తాంబూలం వేసుకోవడం, 10 సార్లు ఊయల ఊగడం, గోరింటాకు పెట్టుకోవడం ఈ పండగలో ఎంతో విశేషంగా చెబుతారు. దీనినే ఊయల పండుగ, గోరింటాకు పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ చేయడం వల్ల గౌరీదేవి అనుగ్రహం లభించి అవివాహిత యువతులకు గుణవంతుడైన భర్త లభిస్తాడని, పెళ్ళైన వారికి సంతానం కలిగి ఐదోతనంతో పాటు పుణ్యం లభిస్తుందని విశ్వసిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.